telangana లో ఈరోజు భారీ వర్షాలు, 13 జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు కూడా జారీ. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు భారీ వర్షాలు అయితే నమోదవుతాయని కూడా చెప్తున్నారు. మీరు చూసుకుంటే 13 జిల్లాలకు అతి భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మన ఎల్లో హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. మొత్తం ఈ జిల్లాలన్నీ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, అదేవిధంగా నారాయణ ఖేడ్, అదేవిధంగా వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి, అదేవిధంగా జగిత్యాలు, నిజామాబాద్, నిర్మల్. ఇలా చూసుకున్నట్లయితే ఈ అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా ఎంత భారీ వర్షాలు నమోదు అనేది సో అరుదుగా అయితే సంభవిస్తూ ఉంటుందని ఇప్పుడు భారీ వర్షాలు అయితే ఈ జిల్లాలన్నింటినీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారనమాట. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ అన్ని జిల్లాల్లో కూడా ఈ భారీ వర్షాలు అయితే నమోదైతే అవుతున్నాయి అన్నమాట. ఈ రోజు అయితే రాబోతూ ఉన్నాయి.